ఏది కరెక్టా ఏమిటా దానికి తగ్గట్టు నిర్ణయం తీసుకో. ఇది అలా చెప్పబడింది. మరి ఇందులో ఎలా చెప్పబడింది? లేవియాకాండం మీరు ఇరవై ఆరు ఎస్ మీరు నా మాట వినక నా ఆజ్ఞలన్నింటినీ అనుసరింపక నా కట్టడలను నిరాకరించిన యెడల, నా ఆజ్ఞలన్నింటినీ అనుసరింపక నా నిబంధనలు మీరినట్లు మీరు నా తీర్పుల విషయమై అసహించుకునే యెడల నేను మీకు చేయనిదేమనగా మీ కన్నులను క్షీణింపజేయనట్లు, ప్రాణమును ఆయాసపరచునట్లు తాపజ్వరమును క్షయరోగమును మీ మీదకి రప్పించెదను. ఒకటే చెప్పాను, ఇంక చాలా ఉంది ఇక్కడ. ఒకవేళ ఆయన మాట వినకపోతే రోగం తెప్పిస్తా అంట. ఇంకా క్షయరోగం, టీబీ, ఇప్పుడైతే ఎయిడ్స్ చెప్పుదులేమో మరి. మీరు విత్తిన విత్తములు మీకు వ్యర్థములగును, మీ శత్రువులు వాటి పంటను తినెదరు, నేను మీకు పడ పగవాడనగుదును, మీ శత్రువుల ఎదుట మీరు చంపబడెదరు, మీ విరోధులు మిమ్మల్ని ఏలెదరు, మిమ్మల్ని ఎవరినూ తరమకపోయినను మీరు పారిపోయెదరు. ఇవన్నీ సంభవించను మీరు ఇంకా నా నా మాట విన్నయడ్లా, అంటే శాంపిల్ అనమాట ఇవన్నీ. అప్పుడు కూడా నువ్వు లైన్లోకి రాకపోతే, మా పార్టీలో జాయిన్ అవ్వకపోతే, నేను మీ పాపలను బట్టి మరి ఏడింతలుగా మిమ్మల్ని దండించెదను. మీ బల గర్వమును భంగపరిచి ఆకాశము ఇనుము వలెను భూమి ఇత్తడి వలెను ఉండజేసెదను. మీ బలము ఉడిగిపోవును, మీ భూమి ఫలింపకుండును, మీ దేశవృక్షములు ఫలమియ్యకుండును. మీరు నా మాట విననొల్లక నాకు విరోధంగా నడిచినలా నేను మీ పాపములను బట్టి మరి ఏడింతలుగా మిమ్మల్ని బాధించెదను. మీ మధ్యకు అడవి మృగములను రప్పించెదను. అవి మిమ్మును సంతాన రహితులుగా చేసి మీ పశువులను హరించి మిమ్మును కొద్దిమందిగా చేయను. మీ మార్గములు పాడైపోవును. శిక్షల మూలంగా మీరు నా ఎదుట గుణపడక నాకు విరోధంగా నడిచిన యెడల నేను కూడా మీకు విరోధంగా నడిచెదను. ఈయన మాట వినకపోతే ఆయన కూడా వీళ్ళ మాట వినడు. అంటే జస్ట్ ఏ కామన్ మ్యాన్ లాగా బిహేవ్ చేస్తారు. కృష్ణుణ్ణి నోటికొచ్చినట్టు వాగాడు. ఎవడవాడు? శిశుపాలుడు. ఏమిచ్చాడు వాడికి? మోక్షం. ఎవరావిడ? పూతన, డైరెక్ట్ విషమే. ఆవిడికి ఏమిచ్చాడు? పాలిచ్చిన తల్లికి ఇచ్చిన మోక్షమే ఆవిడికి ఇచ్చాడు. నెక్స్ట్ రావణాసురుడు రామావతారంలో సీతను ఎత్తుకుపోయాడు. రాముడు రావణాసురుని చూసి అహో ఎంత అందగాడితను, మండోదరిని చూసి అయ్యో ఎంత గొప్ప పతివ్రత, ఇలాంటి వాడిని చంపాల్సి వస్తుందా, వీడు కొంచెం బెండై కాస్త సరెండర్ అయ్యి వాడి బుద్ధి మార్చుకుంటే క్షమించేస్తా. ఫర్గివ్. ఎవరిని? భార్యని ఎత్తిపోయినాడు, వాడు బుద్ధి మార్చుకుంటే చాలు అనుకున్నాడు. ఇది క్వాలిటీస్ ఆఫ్ రియల్ గాడ్. మాట వినకపోతే వేసేయడం ఏంటండి? ఇదేమన్నా రాజ్యమా? ఇంకా ఉంది, మనం చదవడం అయినా చదువుదాం తప్పదు. కుమార్ గారు దీనికి మీరు ఆన్సర్ ఇద్దరు మళ్ళీ. I like you. పొద్దున్నే మా శ్రీహరి సైమన్ శ్రీహరి గారితో చెప్పాను, ఆయన ఎక్కడుంటాడో కనుక్కోండి, సరదాగా మనం కూర్చుందాం అని చెప్పాను. చాలామంది ఇంకా వేరే వాళ్ళు నా మీద వీడియోలు చేసిన వాళ్ళల్లో ఎంత అందంగా మాట్లాడింది ఆయన. ఎవరైనా మనపేట దగ్గర విజయప్రసాద్ రెడ్డి ఎవరేమో ఫస్ట్ వీడియో ఆయనే చేశాడు. ఏమండో సంజయ్ గారు మీకే అంటూ చాలా అందంగా మాట్లాడాడు. మళ్ళీ ఈ పిల్లవాడు నైస్. ఇంకా మిగిలిన వాళ్ళు చెప్పలేం, ఇంకా నోరిప్పితే అవి we can't repeat. వాడు వీడు ఏవో మాట్లాడే సబ్జెక్ట్ లేదు, చెత్త. సరే మా మనం ఏం చేస్తాం, వాళ్ళ స్థాయి ఇది. సో ఇంకా ఏం చెప్పాడు ఈ నిజదేవుడు అని చెప్పబడేవాడు ఈయన ఈయన మీ పాపలను బట్టి ఇక ఏడింతలుగా మిమ్మల్ని దండించదను, మీ మీదకి ఖడ్గములు రప్పించదను, అది నా నిబంధన విషయమై ప్రతిదండన చేయను. మీరు మీ పట్టణంలో కూడి ఉండగా మీ మధ్యకి తెగులను రప్పించదను, మీ శత్రువుల చేతికి అప్పగింపబడతారు. నేను మీ ఆహారము అనగా మీ ప్రాణాధారం తీసివేసిన తర్వాత పది మంది స్త్రీలు ఒక్క పొయ్యిలోనే మీకు ఆహారము వండి తూనిక చప్పున మీ ఆహారం మీకు మరలా ఇచ్చెదరు, మీరు తినెదరు కానీ తృప్తి పొందరు. నేను ఇలాగ చేసిన తర్వాత మీరు నా మాట వినక నాకు విరోధంగా నడిచిన ఎడలా, అంటే ఇప్పటికి రెండో వార్నింగ్ అయి ఉంటుంది. ఇలా చేసి ఇన్ని ఇబ్బందులు పెట్టినా సరే మీరు బెండ్ అవ్వకపోతే నేను కోపపడి మీకు విరోధంగా నడిచెదను, నేనే మీ పాపములను బట్టి ఏడింతలుగా మిమ్మల్ని దండించెదను. మీరు మీ కుమారుల మాంసమును తినెదరు, మీ కుమార్తెల మాంసమును తినెదరు. ఏమిటో ఇది, మీ కుమార్తె మాంసం. నేను మీ ఉన్నత స్థలమును పాడు చేసేదను. ఎవరు? గాడ్. నేను మీ మీ విగ్రహం పడగొట్టేదను. అంటే విగ్రహారాధనకి ఈయన ఎంత పక్కా వ్యతిరేకమో, అంటే ఫ్రీడమ్ లేదు.
సరే, ఇంకా అది విగ్రహారాధన గురించి కుమార్ గారు ఏవో అడిగారు, దాని సంగతి మళ్ళీ చూద్దాం. ఈయన పడగొట్టేస్తాడంట, ఉన్నత స్థానాలు పాడు చేసేస్తాడంట. మీ బొమ్మల పీనుగుల మీద మీ పీనుగులను పడవేయించేదను. అంటే బొమ్మ ఆ విగ్రహాలు పదగొట్టేసి ఈయన చంపి దాన్ని పడేస్తాడు. పడవేయించేదను అంటే బ్యాచ్ ఉందన్నమాట. నా మనస్సు మీ ఎందు అసహ్యపడును. అయ్యో, అదే భగవద్గీత ఏం చెప్పింది? సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యస్తి నా ప్రియ. నేను ఎవరిని ద్వేషించను, ఎవరిని ప్రేమించను. సమోహం ఈక్వల్ టు ఆల్. నేను మీ పట్టణమును మీ పట్టణమును పాడు చేసేదను, మీ పరిశుద్ధ స్థలమును పాడు చేసేదను. పరిశుద్ధ అని ఆయన అన్నాడు, అంటే ఈయనకి సంబంధించింది అపరిశుద్ధం అని. మీ సువాసన గల వాటి సువాసన ఆఘ్రాణింపడం. మీరు ఏమైనా పెడితే నేను దాని స్మెల్ చూడను. నేనే మీ దేశమును పాడు చేసిన తర్వాత దానిలో కాపురం ఉండి మీ శత్రువులు దాన్ని చూసి ఆశ్చర్యపడదు పడుదురు. జనముల్లోనికి మిమ్మల్ని చెదరగొట్టి మీ వెంట కత్తి దూసేదను. ఎవడు ఎవరిని నమ్మకపోతే, మీరు నా మాట వినకపోతే. ఇంకా మీ దేశం పాడైపోను, మీ పట్టణంలో పాడుబడును. మీరు మీ శత్రువుల దేశంలో ఉండగా మీ దేశం పాడై ఉన్న దినములన్నీ అది తన విశ్రాంతి కాలం అనుభవించును. అది పాడైయుండు దినములన్నీ అది విశ్రమించును. మీరు దానిలో నివసించినప్పుడు అది విశ్రాంతి కాలంలో పొందకపోయినా ఏమిటోనే ఏం చదవలేం. ఇంకేదో మీ శత్రువుల దేశం మిమ్మల్ని తినివేయను, మీలో మిగిలిన వారు మీ శత్రువుల దేశంలో తమ దోషం బట్టి క్షీణించిపోయేదారు. ఈ అక్షరాలు కూడా ఈ పేపరు పలచనే, ఈ అక్షరాలు చిన్నవే. ఈ భాష ఏంటో ఇలా పెద్దగా చక్కగా ఉండదు, క్వాలిటీ మ్యాటర్లోనూ లేదు, బుక్లోనూ లేదు. సరే ఏం చేద్దాం, పేపర్లో లేదు. సో ఎనీహౌ ఈ కొంచెం మన ఇదంతా ఇక్కడ చదువుతాం కానీ ఇంకా చాలా ఉన్నట్టుంది. ఈయన వార్నింగ్స్ బర్నింగ్స్ ఏవో ఉన్నాయి. సో మొత్తానికి ఇది మాట వినకపోతే దయామయుడైన దేవుడు ఈ విధంగా శిక్షిస్తాడు. అంటే వాడికి ఆప్షన్ లేదు, నమ్ము లేకపోతే నరకం, అది కూడా చెప్పింది. వీళ్ళు అదే చెప్తుంటారు. అందుకే ఇక్కడ క్రీస్తు దయామయుడా కరుణామయుడా అది యెహోవా అనుకోండి. క్రీస్తు గురించి కూడా మనం చాలా చెప్పుకోవచ్చు, నేను చెప్తాం కానీ ఒకటి చెప్పుకుందాం అంతే. శాంతిదూత కాబట్టి నా లోక ఇరవై రెండు ముప్పై ఆరులో కత్తి లేనివాడు తన బట్టనమ్మి కత్తి కొనుక్కోవాలని చెప్పాడు. అలాగే లోక పన్నెండులో యాభై ఒకటి నుండి యాభై మూడు యాభై ఒకటి నుండి యాభై మూడు నేను భూమి మీదకి శాంతి కలగజేయవచ్చుందని మీరు తలంచున్నారా? సమాధానమనే కాదు భేదమనే కలగజేయవచ్చునని వచ్చిందని మీతో తెలియజెప్తున్నాను. ఎప్పటి నుండి ఒక ఇంట్లో ఐదుగురు వేరుపడి ఇద్దరికి విరోధంగా ముగ్గురును, ముగ్గురు విరోధంగా ఇద్దరును ఉందురు. తండ్రి కుమారునికి, కుమారుడు తండ్రికిని, తల్లి కుమార్తెకును కుమార్తె తల్లికిని, అత్త కోడలికి, కోడలు అత్తకును విరోధులుగా ఉందని చెప్పాను. ఇంకా చాలా ఉన్నాయి, మళ్ళీ చూద్దాం. మొత్తానికి ఇది సంగతి. సో కృష్ణుణ్ణి సర్వధర్మాన్ని పరిత్యజ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి, ఇది బాబు నువ్వు అన్ని ధర్మాలు విడిచిపెట్టి నాకు శరణ శరణాగతి పొందు, నువ్వేం భయపడక్కర్లేదు. అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ, నీ పాపాలని నేను తొలగిస్తాను, నీకు మోక్షం ఇస్తాను అని చెప్పాడు. ఇక డిమాండ్ ఏం లేదు, అంతా ఓన్లీ అడ్వర్టైజ్మెంట్ అంతే. కానీ ఇక్కడ చూశారుగా కుమార్ గారు, ఇంకా చాలా ఉంది. మనం నెమ్మదిగా వన్ బై వన్ మీకు చెప్తూ ఉంటాను, మీరు కూడా రిప్లై ఇస్తూ ఉండండి. I like you, thank you sir. Hare Krishna.